हैदराबादी लजीज प्योर मटन व चिकन हलीम असली घी के साथ वाजबी दाम में दस्तयाब हैं। चिकन हलीम सौ रुपये प्लेट और मटन हलीम एक सौ अस्सी रुपये प्लेट। बमुकाम सिटी पैलेस एस आई कॉम्प्लेक्स, नज़द बस स्टॉप, मेन रोड, नगर कर्नूल और रूबरू सब जेल, नेलावेली रोड, नगर कर्नूल। मजीद तफसीलात के लिए nine three nine zero one seven zero triple seven पर रब्त करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో వాహనాలు తనిఖీ చేసిన ఎస్ఐ గోవర్ధన్. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఎస్ఐ గోవర్ధన్, ఎస్ఐ మూడు రమాదేవి పోలీస్ సిబ్బందితో పాటు జిల్లా కేంద్రంలో వాహనాలు తనిఖీలు నిర్వహించారు. దీనికి ప్రజలందరూ సహకరించాలని ఎస్ఐ గోవర్ధన్ తెలిపారు. ప్రతి ఒక్కరూ మీ అవసరాల నిమిత్తం డబ్బులు క్యారీ చేసేటప్పుడు యాభై వేల లోపు క్యారీ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ ఉన్నట్లయితే మీరు లీగల్ డాక్యుమెంట్స్ తీసుకుని కమిటీ ముందల ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాహనాలు తనిఖీలు చేసేటప్పుడు కోఆపరేట్ చేయాలని ఎస్ఐ గోవర్ధన్ కోరారు. అదేవిధంగా బెల్ట్ షాపులో అక్రమంగా మద్యం దాచుకోవడం, అమ్మడం ఇలాంటివి ఎవరు కూడా చేయొద్దు అని ఎస్ఐ కోరారు. జిల్లా కేంద్రంలో వాహనాల తనిఖీల్లో భాగంగా యాభై ఒక్క వేల రెండు వందల రూపాయలు సీజ్ చేశారు. వాటిని కమిటీ ముందల ప్రొడ్యూస్ చేసి ఎస్ఆర్ గైడెన్స్ ప్రకారంగా రిలీజ్ చేయడం, యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ఎస్ఐ గోవర్ధన్ తెలిపారు.
పట్టణ మరియు మండల ప్రజలందరికీ ఆ, అందరికీ ఆ, సాయంకాల శుభోదయాలు. ఈ two thousand twenty twenty four parliament ఎన్నికల దృష్ట్యా మనకు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ఆ, షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది, నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో భాగంగా మనము నాగర్ కర్నూల్ పట్టణం మరియు ఆ, మండలంలో ఆ, పోలీసు ఆ, ఎన్నికల్లో భాగంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఆ, ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలండి తనిఖీలకి. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా మీ అవసరాల నిమిత్తము ఆ, అమౌంట్ని క్యారీ చేసేటప్పుడు మాత్రం ఫిఫ్టీ థౌజండ్ లోపలనే మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది. ఆ, ఎక్కువ ఉన్నట్లయితే మీరు లీగల్ డాక్యుమెంటేషన్ తీసుకొని కమిటీ ముందర ప్రొడ్యూస్ చేసుకొని రిలీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ప్రతి ఒక్కరూ వాహనాల తనిఖీలప్పుడు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బెల్ట్ షాపులు ఆ, అక్రమంగా మద్యం దాచుకోవడము, అమ్మడము ఇట్లాంటివి ఎవరు కూడా చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు వాహనాల తనిఖీలో భాగంగా ఆ, యాభై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలని ఈరోజు ఆ, సీజ్ చేయడం జరిగింది. వాటిని కమిటీ ముందర ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారంగా వారిపైన రిలీజ్ చేయడం లేదంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.